పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో ట్రైబల్ రైట్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు రొబ్బా లోవరాజు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే సుమారుగా 30 లక్షల జనాభా ఉన్నటువంటి గిరిజనులకి వాళ్ళ జీవన పరిస్థితులకి గిరిజన సంక్షేమంతో పాటు అటవీ శాఖ కూడా చాలా ప్రాధాన్యతగా ఉంది. కావున మంత్రివర్గంలో గిరిజన సంక్షేమ శాఖతో పాటు అటవీ శాఖ కూడా కేటాయించినట్లయితే ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిశిఖర గ్రామాలకు రహదారులు వేసేటప్పుడు అటవీ శాఖ అనుమతులు పొందడంలో జాప్యం జరగకుండా ఉంటుందన్నారు. అలాగే ఎన్నో విలువైన ఖనిజ సంపదని కలపాన్ని కూడా అక్రమార్కులు బారిన పడకుండా అడవులు నాశనమయ్యే అవకాశం లేకుండా ఉందని అన్నారు. కావున గిరిజన సంక్షేమ శాఖ మరియు అటవీ శాఖ కూడా గిరిజన శాసనసభ్యులతో భర్తీ చేస్తే వారి యొక్క జీవన విధానాలు మరియు మనుగడ కాపాడటానికి అవకాశం ఉంటుందన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు Robba Lovaraju, tribal rights forum రాష్ట్ర అధ్యక్షులు. మొన్న జరిగినటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి అధికారం కట్టబెట్టడం జరిగింది. ముందుగా ఎన్డీఏ కూటమి తరపు నుంచి ఎన్నికైనటువంటి శాసనసభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన శాసనసభ్యులకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే మంత్రివర్గ విస్తరణలో రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన శాసనసభ్యుల్లో ఇద్దరికి గిరిజన సంక్షేమంతో పాటు అటవీ శాఖ కూడా కేటాయించాలని చెప్పి మేము ఎన్డీఏ కూటమికి మేము విన్నవించుకుంటున్నాం. ఎందుకనగా ఆదివాసీ బ్రతుకులన్నీ కూడా గిరిజన సంక్షేమంతో పాటు అటవీ శాఖతో కూడా ముడిపడి ఉన్నాయి. ఎందుకంటే ఏజెన్సీలో ఉన్నటువంటి ఎక్కువగా గ్రామాలు డోలి మూతలతో ఇబ్బందులకి గురైనటువంటి పరిస్థితి. అటువంటి ప్రాంతాలకి రహదారులు వేసే క్రమంలో అటవీ శాఖ అనుమతులు అనేవి జాప్యం జరుగుతుంది. ఇలా జరగడానికి ప్రధానమైనటువంటి కారణం అప్పుడు ఉండేటువంటి అటవీ శాఖ మంత్రులకి గిరిజన శాఖ మంత్రికి సరైనటువంటి సమన్వయం లేకపోవడం వల్ల గిరిజన శాసనసభ్యులు కొంత మగుమాటము, భయము అనేవి ఎక్కువగా ఉంటాయి. అందుకని ఇప్పుడు జరిగేటటువంటి మంత్రివర్గ విస్తరణలో అటవీ శాఖని కూడా గిరిజన శాసనసభ్యులతో భర్తీ చేసేటట్లయితే మా యొక్క ఆదివాసీ ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఆదివాసీ ప్రాంతాల్లో సుదీర్ఘకాలం నుండి దీర్ఘకాలం నుండి కూడా చాలా సమస్యలు అనేవి కొన్ని పెండింగ్లో ఉండిపోయాయి. ఇప్పుడు ఎన్నికైనటువంటి ఆదివాసీ శాసనసభ్యులు వీటిపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి మీపై ప్రజలు ఎంతో నమ్మకంతో ఉంచి మీకు అత్యధిక మెజార్టీతో ఇటు పార్వతీపురం మన్యం జిల్లా అవనివ్వండి, అటు అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా శాసనసభ్యులు ఎన్డీఏ కూటమి సభ్యులు అనేది గెలిపించడం జరిగింది. మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ఇటు సాలూరు కానివ్వండి, కురుపాం కానివ్వండి, పాలకొండ, రంపచోడవరం ఎన్డీఏ కూటమిలో మీరు ఉన్నారు కాబట్టిగా మీరు ప్రత్యేకించి ఈ యొక్క ఆదివాసీ సమస్యలన్నీ కూడా మీ యొక్క ఎన్డీఏ కూటమి యొక్క అధినాయకులకి తెలియజేసి పరిష్కారం చేసేటట్టు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏజెన్సీ ప్రాంతాల్లో ఎప్పుడో 1983లోనే ఈ యొక్క గిరిజన రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ కాలేజీలు కానీ పెట్టడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికంగా అప్పుడు అవి ఎక్కువ, కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలామంది గిరిజనులు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఒక రెసిడెన్షియల్ కాలేజ్ కానివ్వండి, హెల్త్కి సంబంధించి కూడా మీరు యొక్క శ్రద్ధ చూపించి మీ యొక్క అధినాయకుల దృష్టిలో పెట్టించి ఇవన్నీ పరిష్కారం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మీకు ఇచ్చినటువంటి పదవులు ఇవి అలంకారప్రాయంగా మీరు భావించినట్లయితే ప్రజలు మీకు తక్షణమే బుద్ధి చెప్తారని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. మేము కూడా మీకు ఎంతో నమ్మకంతో ప్రజలందరినీ కూడా మిమ్మల్ని గెలిపించమని మేము చెప్పాము. మీ యొక్క గెలుపుని మీరు ఎప్పుడైనా సరే మీ యొక్క బాధ్యతలు మీరు మర్చినట్లయితే.